మేడారం మహాజాతరకు సమయం దగ్గర పడుతుండటంతో వనదేవతల దర్శనం కంటే ముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయంతో పాటు kondagattu ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. ముఖ్యంగా గత ఇరవై రోజుల నుంచి భక్తుల రద్దీ పెరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. అదేవిధంగా kondagattu anjaneya swamy ఆలయంలో భక్తులు బారులు తీరుతున్నారు. ఈ నెల చివరి వారంలో మేడారం జాతర ఉంది. దీంతో ఈ జాతర కంటే ముందే ఈ రెండు ఆలయాలను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇప్పుడు ఈ రెండు ఆలయాల్లో గత ఇరవై రోజుల నుంచి ప్రతిరోజు నలభై వేలకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. vemulawada దర్శనం తరువాత kondagattu anjaneya swamyని దర్శించుకుంటున్నారు. vemulawadaలో ఒక్కరోజు నిద్ర చేసి తరువాత kondagattuకు వెళుతున్నారు. భక్తుల రద్దీ పెరిగిపోతోంది. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు కోడెను మొక్కుగా చెల్లించుకుంటున్నారు. అయితే సరైన సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఆరు బయటనే నిద్రించే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఈ రెండు ఆలయాల్లోనూ ఆర్జిత సేవలను నిలిపివేశారు. vemulawadaలో స్వామి దర్శనానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. అదేవిధంగా kondagattuలో మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. అనుబంధ ఆలయాల్లో భక్తుల రద్దీ కూడా పెరిగింది. కొంతమంది భక్తులు ఇక్కడే బెల్లాన్ని మొక్కుగా చెల్లిస్తున్నారు. మరో పదిహేను రోజుల పాటు ఇదే విధంగా భక్తుల తాకిడి ఉంటుందని అధికారులు చెప్తున్నారు.